ఇప్పుడు డక్కన్ సిమెంట్స్ కు సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు చే- ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగిండ్రు కదా, exactly the correct point I tell you.
ఉమ్. అన్న.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ.
ఇటు రండి అన్న.
మీరు రగన్న, please come here, I tell you.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు
ఎందుకనంటే
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
చెప్పండి.
సీఎంఓ సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఆ, ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
లోగో పైకి లేపన్నా, కిందకి పెట్టుకో. టీవీ నైన్.
రోహిన్ రెడ్డి. రోహిన్ రెడ్డి
ఉమ్, ఆయన ఎవరు?
సీఎం కి దగ్గర, ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా?
ఉమ్.
ఆ, ఆయన వచ్చి సుమంత్ ని ఆ, ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ ఆ, సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లా సుమంత్ రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అన్నారు. సరే, బెదిరించుడు అంటే, ఎక్స్టార్షన్ అంటే, పిస్తల్ పెడితే దాంట్లో రోహిత్ రెడ్డి రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.